అందరికీ నమస్కారం. మొన్న జరిగిన ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు అంత దారుణంగా ఓడిపోవడానికి, ఎన్డీఏ కూటమి అద్భుతమైన విజయాన్ని సాధించడానికి కారణాల్లో ఒక కారణం ప్రైవేటు టీచర్లు, లెక్చరర్ సమస్యలు పరిష్కరిస్తామని జగన్మోహన్ రెడ్డి గారు ycp మేనిఫెస్టోలో పెట్టి హామీ ఇచ్చి కూడా ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్క సమస్యను కూడా పరిష్కరించకపోవడమే. ముఖ్యంగా కరోనా రెండు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఉన్న లక్షల మంది ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేసే సిబ్బంది అంతా కూడా తమ ఉద్యోగాలు కోల్పోయి కుటుంబాన్ని పోషించుకోవడానికి నానా రకాల కష్టాలు పడ్డారు. ఈ ఇదే విషయాన్ని అన్ని పత్రికలు, టీవీ ఛానళ్ళు విస్తృతంగా ప్రచారం చేశాయి. మరి నాయకులుగా మేము ycp ఎమ్మెల్యేల చుట్టూ, అధికారుల చుట్టూ, అదేవిధంగా మంత్రుల చుట్టూ బ్రతిమలాడాం. ఈ కరోనా టైంలో లక్షల మంది ప్రైవేట్ టీచర్ లెక్చరర్స్ జీవితాలు నాశనం అయిపోయాయి, ఉద్యోగాలు కోల్పోయారు, దయచేసి ఆదుకోండి అన్నా సరే కరోనా టైంలో ycp ప్రభుత్వం ప్రైవేట్ టీచర్ లెక్చరర్స్ని అస్సలు పట్టించుకోలే. దాంతో విరక్తి చెందినటువంటి నాలుగు లక్షల ప్రైవేటు టీచర్లు, లెక్చరర్స్ కుటుంబాలు ycp ఓటమి కోసం పనిచేశాయి. వన్ సైడ్గా కూటమి ప్రభుత్వానికి ఓటేసి గెలిపించాయి. కానీ ఈ సందర్భంగా ప్రైవేట్ టీచర్ లెక్చరర్స్ అందరికీ కూడా కొన్ని విషయాలు ఈ వీడియో ద్వారా తెలియచేయాలి. అదేవిధంగా రాజకీయ నాయకులు కూడా, ప్రజలు ఒక భయంకరమైన సమస్యతో సతమతం అవుతున్నప్పుడు వాళ్ళు బయటికి రావట్లేదు, నిరసన కార్యక్రమాలు చేయట్లేదు, ఆందోళనలు చేయట్లేదు అనే భ్రమలో ఉంటే రాజకీయ నాయకులు మళ్ళీ పప్పులో కాలేసట్టే. ఎందుకంటే ఈ రోజున సోషల్ మీడియా ఒకే రకమైన సమస్యతో బాధపడుతున్న వాళ్ళందరినీ కలుపుతుంది, ఒకే రకమైన భావాలు కలిగిన వాళ్ళందరినీ కలుపుతుంది. వీళ్ళందరూ ఈ సోషల్ మీడియా వేదిక ద్వారా అందరూ ఐక్యంగా ఉంటున్నారు, చర్చించుకుంటున్నారు, మాట్లాడుకుంటున్నారు, ఒక తీర్మానానికి వస్తున్నారు. ప్రైవేట్ టీచర్ లెక్చరర్స్ ఈరోజు ధైర్యంగా బయటికి రాలేనంత దయనీయమైన పరిస్థితుల్లో ఉన్నారు. ఒక్కసారి బయటకు వచ్చి నాకు కష్టం వచ్చిందంటే ఆ స్కూల్లోనే కాదు, ఈ రాష్ట్రంలో ఎక్కడ ఉద్యోగం లేకుండా ఈ ప్రైవేట్ విద్యా సంస్థ యాజమాన్యాలు భయంకరమైనటువంటి మాఫియాలా తయారయ్యి ఎక్కడ ఉద్యోగం దొరకకుండా చేస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో మరి మేము జగన్మోహన్ రెడ్డి గారు మాకు హామీ ఇచ్చారు, ఏదో చేస్తారని. మరి గడిచిన ఐదు ఏళ్ళు ఐదేళ్ళు కూడా మరి ycp ఎమ్మెల్యేలు అందరినీ కలిసాం, మంత్రులందరినీ కలిసాం, cm గారిని కలిసాం, ఎవ్వరూ పట్టించుకోలేరు. లాస్ట్కి మరి జక్కంపూడి రాజాబాబు గారి దయవల్ల మరి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి, సార్ హామీ ఇచ్చారు, ఇంతవరకు ఏమీ లేదు, ఒక సమస్య పరిష్కారం కాలేదు అని అంటే మా ఎదురుగుండానే మరి ధనంజయ రెడ్డి గారిని పిలిచి ఈ సమస్యను అర్జెంటుగా సాల్వ్ చేయండి, మన హామీ ఇచ్చామని చెప్పిన ధనంజయ రెడ్డి గారు ఒక్కసారి కూడా మా విషయాన్ని పట్టించుకోలే. ఎన్నిసార్లు ఫోన్ చేసినా, ఎన్నిసార్లు కలిసినా అసలు తీసి అవతల పడేశాడు ఆయన. అసలు మేము లెక్కేలేని అన్నట్టు. అంత ముందున్నటువంటి విద్యాశాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ గారి చుట్టూ తిరిగాం, ఆయన పట్టించుకోలే. ఇక సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గరికి చాలాసార్లు వెళ్ళాం, ఆయన పట్టించుకోలేదు. ఇంకా చివరికి మరి బొత్స సత్యనారాయణ గారు విద్యాశాఖ మంత్రి, ఇంకా ఆయన దగ్గరికి వెళ్తే ఆయన మరీ అవమానకరంగా మాట్లాడారు. ఇచ్చింది తీసుకుని మెదలు కూడా పనిచేయక ఏంటా మీకు అన్నారు. ఇవన్నీ ఎలా మర్చిపోతారు? ఒకలా ఇద్దరా, పది మందా ఈ సమస్యతో బాధపడేవాడు? లక్షల మంది. అంచేత ఇదే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి మీరు చేయమంటున్నారు, మరి మీరు ఎవరైతే బాధ్యతలు అప్పగించారో వాళ్ళు ఎవ్వరూ పట్టించుకోవట్లేదని చెప్పడానికి చాలా ప్రయత్నం చేశాం. కానీ ఆయన దగ్గర నుంచి కూడా మాకు ఎటువంటి స్పందన రాలే. విరక్తి చెందినటువంటి ప్రైవేట్ టీచర్ లెక్చరర్స్ అందరూ కూడా ఎన్డీఏ కూటమి ఓటేశారు. ఎందుకో తెలుసా? దీని మీద ప్రేమో లేదా చేయలేదన్న కోపం, మొత్తానికి రెండూ పనిచేశాయి. అడపాదడపా మరి నారా లోకేష్ గారు, chandrababu నాయుడు గారు మరి బహిరంగ సమావేశాల్లో ప్రైవేట్ టీచర్ల కష్టాలను ప్రస్తావించారు. మా ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా సమస్యలు పరిష్కరిస్తామని కూడా హామీ ఇచ్చారు. కాబట్టి కొత్తగా ఏర్పడినటువంటి ఎన్డీఏ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం మీద ఈ రాష్ట్రంలో ఉన్న లక్షల మంది ప్రైవేట్ టీచర్ లెక్చరర్స్ నమ్మకంతో ఉన్నారు. కనీసం మీ హయాంలోనైనా సరే ఈ ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి సిబ్బంది యొక్క సమస్యల పరిష్కారానికి ఎంతో కొంత ముందడుగు వేయాలని కోరుకుంటున్నారు. పొరపాటున మీరు కూడా నిర్లక్ష్యం చేసే పరిస్థితుల్లో ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో మళ్ళీ ఇదే రిపీట్ అవుద్ది. కాబట్టి దయచేసి మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి, అదేవిధంగా లోకేష్ గారికి, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి, అదేవిధంగా Pavan Kalyan గారికి, ఇతర నాయకులందరికీ మేము చేతులు జోడించి వేడుకుంటున్నాం. చదువుకున్నాం, టీచర్గా పనిచేస్తున్నాం, కానీ బతుకు చాలా భారంగా ఉంది. అవమానకరమైన పరిస్థితులు పనిచేస్తున్నాం. అధిక పని గంటలు, ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది తొమ్మిది గంటల వరకు పనిచేస్తున్నారు. సెలవు రోజుల్లో కూడా మా చేత పనిచేస్తున్నారు. తీసుకున్న ఫీజులు తగ్గట్టుగా మాకు జీతాలు ఇవ్వట్లేదు. కనీసం వాళ్ళు ఇస్తారన్న జీతాలు కూడా ఇవ్వకుండా కొడుతున్నారు. కారణం లేకుండా ఉద్యోగాలు తీసేస్తున్నారు. ఉద్యోగాలు జాయిన్ అయ్యేటప్పుడు మా నుండి ఎంటీ ప్రామిస్ నోట్లు, చెక్కులు, బాండ్లు రాయించుకుని మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో సుమారు రెండు లక్షల మంది మహిళలు ప్రైవేట్ విద్యా సంస్థలు పనిచేస్తున్నారు. కనీసం కూర్చోవడానికి కుర్చీ కూడా వేయకుండా రోజుకి పది గంటలు నుంచోబెట్టి పనిచేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం. ప్రైవేట్ విద్యా సంస్థలు పనిచేసే సిబ్బందికి కొన్ని చట్టాలు, జీవోలు అన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా దయచేసి విద్యాశాఖ అధికారుల్ని, యాజమాన్యాలని గట్టిగా మరి వాళ్ళకి చెప్పి ఈ ప్రైవేట్ విద్యా సంస్థలు పనిచేస్తున్నటువంటి సిబ్బందికి న్యాయం చేయాలని ప్రైవేట్ టీచర్స్ లెక్చరర్స్ యూనియన్ తరపున ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటూ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ thank you.